పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. N D A అద్భుత విజయం తర్వాత మహారాష్ట్రలో సమీకరణలు మారబోతున్నాయా? అలానే మహారాష్ట్ర విజయం అందించినటువంటి ఉత్సాహంతో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యతని ఎన్డీఏ పెద్దలు ఇవ్వబోతున్నారా? దీని వెనుకున్నటువంటి రహస్యం ఏంటి? మరీ ముఖ్యంగా తెలంగాణ రాజకీయాలపై ఎన్డీఏ కూటమి ఫోకస్ పెట్టబోతోందనేటువంటి వార్తల వెనుక నిజం ఎంత? ఈ అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చందు శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పది నియోజకవర్గాలు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కూటమికి.
నమస్కారం కేశవ్ గారు.
ఒక జోష్లో ఉంది ఇప్పుడు కూటమి. పైగా మహారాష్ట్రలో కూడా విపక్షం లేని పరిస్థితి. అక్కడ ఇచ్చినటువంటి జడ్జిమెంట్, పవన్ కళ్యాణ్ గారికి ఢిల్లీ పిలుపు వచ్చింది. ఏంటి దీన్ని వెనుకున్నటువంటి మర్మం, ఏం జరుగుతుంది?
డెఫినెట్గా అన్ని మంచి రోజులు ఎన్డీఏకి కనపడుతున్నాయి. కేశవ్ గారు, నేను దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇదే సుమన్ టీవీలో చెప్తున్నా, ఆయన ఎన్డీఏలో చాలా కీలకమైన పాత్ర, ఎన్డీఏ కన్వీనర్ కో కన్వీనర్ అవుతాడు ఏ రోజుకైనా అనుకున్నాం. ఇప్పుడు ఆసన్నమైంది. దక్షిణ భారతదేశాల నుంచి అంత అద్భుతమైన అవకాశం పవన్ కళ్యాణ్ గారు రాబోతుంది. ఎందుకంటే ఆయన ప్రూవ్డ్, is proved. అసలు ఏమి లేనప్పుడే, ఒక ఎమ్మెల్యే కానప్పుడే ఆయన ఎన్డీఏకి రెండు రాష్ట్రాల నుంచి ఏకైక వ్యక్తి తెలుగు వ్యక్తి ఆయన పిలిచారు.
అవును అవును
ఆ తర్వాత ఆయన ప్రూవ్ చేసుకున్నాడు hundred hundred percent strike rate ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచి దేశంలో ఎవరికి లేని విధంగా పవన్ కళ్యాణ్ గారిని ఒక రాజకీయాల్లో ఎలా ఎదగాలనేది ఒక ఎగ్జాంపుల్ కనపడ్డాడు. తర్వాత చూస్తే హిందూ సనాతన సాంప్రదాయాన్ని ఎత్తుకున్నాడు, అది అది దేశ నేషనల్ ఫిగర్ అయిపోయాడు. ఆ తర్వాత మహారాష్ట్ర ఎలక్షన్ బాధ్యత అప్పచెప్పారు. ఆ తమిళనాడు ప్రజలు కూడా ఆల్రెడీ పవన్ కళ్యాణ్ వైపు చూశారు. అదే సిచ్యువేషన్ మహారాష్ట్ర ఎలక్షన్స్ వచ్చింది. Is a trouble shooter లాగా ఎన్డీఏ కనపడ్డాడు.
సో ఇప్పుడు తెలంగాణ వైపు చూస్తున్నారా?
డెఫినెట్గా తెలంగాణ వైపు కూడా నెక్స్ట్ వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ హిందూ కట్టర్గా భావించే సంజయ్ని వదులుకొని చాలా తప్పు జరిగిపోయింది ఇక్కడ. డెఫినెట్గా సంజయ్ మళ్ళా వస్తాడు లైన్లోకి. ఇదే పవన్ కళ్యాణ్ గారు కలిస్తే తెలంగాణలో హ్యూజ్ ఫ్యాన్ బేస్ ఉంది.
అంటే తెలంగాణ తెలంగాణ లెక్క వేరు కదా, రెండు తెలుగు రాష్ట్రం మొన్న మొన్న విడిపోయిన రాష్ట్రం కాబట్టి మళ్ళీ ఒక సమైక్యవాదుల కుట్ర అనేటువంటి చర్చకి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది.
కరెక్టే, అదే అదే ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు ఇదే మరి రేవంత్ రెడ్డి గారు మహారాష్ట్ర వెళ్ళి ప్రచారం చేశాడు, ఎక్కడ గెల గెలిపించుకోలేకపోయాడు.
ప్రచారం చేశారు.
మరి అదే ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి మీరన్నట్టు పన్నెండు స్థానాలు గెలిపించుకున్నాడు. తర్వాత పన్నెండే కాకుండా రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో దాదాపు ఈ కూటమి రెండు వందల పైన డబుల్ సెంచరీ దిశగా వెళ్ళటానికి కీలకమైన పాత్ర పోషించాడు కదా.
అవును,
అంటే is trouble షూటర్గా సక్సెస్ అయ్యాడు కదా. మరి ఇక్కడ తెలంగాణలో ఉండే వ్యక్తి, ఇక్కడే సినిమాలు చేసిన వ్యక్తి, తెలంగాణలో హ్యూజ్ ల్యాండ్ బ్యాంక్ ఉంది.
ఇక్కడ సెంటిమెంట్ లెక్క ఎక్కువ ఉంటుంది కదా, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పుడు పదేళ్ళలో మారిందంటారా పరిస్థితి?
సెంటిమెంటు అంటే మారిద్ది. ఒక ఎలక్షన్ రెండు ఎలక్షన్ పనిచేసిద్దండి. ఇప్పుడు మారిపోయింది మారిపోయింది కాబట్టి ఉభయలో ఒకటైన భావనతో ఉంది. ఇక్కడ ఏంటంటే అధికారం రావటానికి మేమేం చేస్తామనేది ముఖ్యం. ఇప్పుడు బీజేపీ ఏం చేయబోతుంది? సెకండ్ క్యాపిటల్ అనే దిశగా హైదరాబాద్ అడుగు పెడుతుంది. ఢిల్లీ కలుషితమైంది. ఇప్పుడు రాష్ట్రపతి విడిది కూడా ఇక్కడే ఉన్నది.
అవకాశాలు ఉంటాయి.
డెఫినెట్గా సెకండ్ క్యాపిటల్ హైదరాబాద్ అయ్యే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి హైదరాబాద్ని చాలా కీలకంగా ఎన్డీఏ భావిస్తుంది, బీజేపీ భావిస్తుంది. కాబట్టి మీరు చెప్పినప్పుడు ఈరోజు ఆయన పిలుపు ఏదైతే ఉందో మహారాష్ట్రలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. ఎందుకంటే మొన్న నాలుగు నెలల క్రితమే ముప్పై ఎంపీ సీట్లు ఇండియా కూటమికి వచ్చినాయి, పదిహేడు మాత్రమే ఇక్కడ మహాయుతి కూటమికి వచ్చినాయి.
అవును,
ఇప్పుడు sixty two point five percent ఉన్న ఇండియా కూటమి thirty two point seven percent పడిపోయింది. మొన్న ఎలక్షన్లో thirty point five point four percent ఉన్నది forty eight point five percent పెరిగింది.
పెరిగింది.
నాలుగు నెలలు ఎంత గ్రాఫ్ చేంజ్ అయింది చూడండి. కాబట్టి మోదీ గారి యొక్క ఇది పనిచేస్తుంది. అదే సమయంలో ఆ బాధ్యత అంతా తన భుజస్కంధాల మీద మనం కూడా
పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ ఎలక్షన్స్లో ట్వంటీ త్రీలో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎనిమిది చోట్ల పోటీ చేశారు, ఎక్కడా గెలవలేకపోయారు. అలానే పవన్ కళ్యాణ్ కలిసి రావడం వల్ల బీజేపీకి పెద్దగా వచ్చింది ఏమీ లేదని విమర్శలు కూడా చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో ఇప్పుడు మళ్ళీ అదే కాంబినేషను చంద్రబాబు నాయుడు గారిని అయితే పూర్తిగా సమైక్యవాది అనే ముద్రతోనే పూర్తిగా బయట పెట్టేసినటువంటి పరిస్థితి.
అవును
తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అనగానే తెలుగుదేశం కూడా డెఫినెట్గా తన రోల్ ప్లే చేసేటువంటి అవకాశం ఉంటుంది.
అవును
సో ఈ మూడు పార్టీల కూటమి మరోసారి వెళ్ళడానికి అవకాశం ఎంతవరకు?
డెఫినెట్గా ఉంది. మీరన్నట్టు అన్ని స్థానాల్లో ఓడిపోయినంత మాత్రాన జనసేన ఎప్పుడు అలా ఉంటుంది అనుకోవటం పొరపాటు. అట అంతే కదా, ఓటమి నుంచి ఆయన ఓటమికి చిరునామా ఒకప్పుడు పవన్ కళ్యాణ్, ఇప్పుడు గెలుపుకి చిరునామా ఎవరంటే పవన్ కళ్యాణ్ కనపడుతున్నాడు దేశవ్యాప్తంగా.
ఓటమి నుంచే జనసేన గెలుపు నేర్చుకుంటుంది
కాబట్టి అది ఆబ్వియస్గా ఉంటుంది.
దేశవ్యాప్తంగా.
ఎప్పుడు రాజకీయాలు ఏంటంటే గెలుపోవటం అనేది సహజం. మీరన్నట్టు అన్ని స్థానాలు ఓడిపోయినా ఆ తర్వాత కొండ కొండగట్టుకు వెళ్ళేటప్పుడు కూడా మీరు బీజేపీతో వెళ్తారంటే బీజేపీతో కలిసి వెళ్తారన్నాడు. అప్పుడు పరిస్థితి వేరు. ఒకప్పుడు బీజేపీ ఎంత ఉంది, నాలుగు ఎంపీ స్థానాల నుంచి ఈరోజు నాలుగు వందల దాకా ఎగబాగినప్పుడు, పదమూడు రాష్ట్రాల్లో బీజేపీ పాగా వేసినప్పుడు, మూడు రాష్ట్రాలకే కాంగ్రెస్ పరిమితమైనప్పుడు ఎప్పుడు ఇలా ఉంటుంది అనుకోవడానికి లేదు కదా. ఇప్పుడు ఆ ఫార్ములా అనేది ఎప్పుడు పనిచేయదు.
అవును అవును.
ఇప్పుడు ఆల్రెడీ సక్సెస్కి బ్రాండ్గా పవన్ కళ్యాణ్ గారు కనపడుతున్నాడు కాబట్టి ఈరోజు తెలంగాణలో కూడా ఆయన ద్వారా ముందుకెళ్ళే అవకాశం
సో ఇమీడియట్గా ఇమీడియట్గా చూస్తే తెలంగాణలో local body elections, municipal corporations elections వచ్చే అవకాశం ఉంది.
జిహెచ్ఎంసీ ఎలక్షన్స్
సో ఈ ఈ ఎలక్షన్స్ దగ్గర ఇక్కడ నుంచి మొదలవుతుంది కూటమి పరంపర అని అనుకోవచ్చా?
తప్పకుండా ఉంటుందండి. ఎందుకంటే హైదరాబాద్ అనేది ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీ, ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందిన నగరం. మీరు ఉన్నప్పుడు Congress forty five corporates Sanjay ఆధ్వర్యంలో గెలిపించుకోగలిగారు. మరి అప్పుడు ఆ సిచ్యువేషన్స్ నుంచి ఇప్పుడు కనుక ఆ రోజు జనసేన అడిగి రిక్వెస్ట్ చేశారు, మోదీ గారి పిలుపు మేరకు మొత్తం విత్డ్రా చేసుకున్నారు జనసేన, వాలంటీర్గా సపోర్ట్ చేశారు కాబట్టి బీజేపీ పర్ఫెక్ట్గా ముందుకెళ్లారు. రేపు మళ్ళీ ఇదే జనసేనతో కలిసి కొన్ని స్థానాలు వీళ్ళు పోటీ చేసినా బీజేపీ పోటీ చేసినా డెఫినెట్గా సక్సెస్ ఫార్ములా ఎక్కడో మహారాష్ట్ర మన గడ్డగాని గడ్డ మహారాష్ట్రలో వెళ్ళి సక్సెస్ చేసినప్పుడు ఇక్కడ కాదంటానికి ఏం లేదు కదా. కాబట్టి సెంటిమెంట్ అనేది ఒకటి రెండు ఎలక్షన్స్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ప్రజలు చాలా క్లారిటీతో ఉన్నారు, ఎక్కడ ఎవరు కావాలో వాళ్ళకి తెలుసు. క్లారిటీకి పక్కనున్న రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ చూపించాడు కాబట్టి పవన్ డెఫినెట్ తెలంగాణలో కూడా వర్కౌట్ అయ్యే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. మీరు ఈ ఢిల్లీ పిలుపు ఏదైతే ఉందో మోదీ గారి నుంచి డెఫినెట్గా ఎన్డీఏలో is the key role.
So ఒక ఒక post convener, co convener వచ్చే అవకాశం.
Convener or co convener అవుతారండి. దక్షిణ భారతదేశం నుంచి పివి నరసింహారావు తర్వాత అత్యంత ప్రజాదరణ, బహుభాష కోవిదుడు. ఆ రోజు పద్నాలుగు పదిహేను భాష ఆయనకు వస్తే ఈయనకు ఐదు భాషలు వచ్చు. మరాఠీలో కూడా మాట్లాడి అక్కడ ప్రజల ఉదయాన్ని దగ్గర తీసుకున్నాడు. ఒకప్పుడు అద్వానీ ద్వారా కర కరసేవ ద్వారా మనం అధికారంలో వచ్చిన బీజేపీ ఇప్పుడు హిందూ సనాతన సాంప్రదాయం అనేది ఎవరైతే పవన్ కళ్యాణ్ లేవనెత్తాడో దేశవ్యాప్తంగా ఒక ఐకానిక్ స్టార్గా ఆయన ఎమర్జ్ అయ్యాడు. కాబట్టి ఎన్డీఏలో కన్వీనర్ are co convener పవన్ కళ్యాణ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది.
Right right thank you Chandu Srinivas గారు విశ్లేషణ అందించినందుకు. ఇది పవన్ కళ్యాణ్కి ఢిల్లీ పిలుపు రావడం వెనుక ఎన్డీఏ పెద్దలు పెద్ద ఆలోచననే ముందు పెట్టబోతున్నారనేటువంటి చర్చని చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అలానే కో కన్వీనర్ లేదా కన్వీనర్ స్థాయి పోస్ట్ని పవన్ కళ్యాణ్కి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇటు తెలంగాణలో అటు తమిళనాడు అసెంబ్లీ ఎలక్షన్ సమయంలో కూడా పవన్ కళ్యాణ్ సేవలను ఉపయోగించుకునే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.